తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వస్తుంది, మీ వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పాము. 10,000 రూపాయల జీతం పెంచి ఇస్తామని కూడా మీకు చెప్పడం జరిగింది. అందుచేత వాలంటీర్స్ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నా, వైసీపీ ఉచ్చులో పడకండి, హ్యాపీగా సంతోషంగా మీ ఉద్యోగాల్ని కంటిన్యూ చేసుకోండి. రేపు భవిష్యత్తులో 10,000 రూపాయలు మా ప్రభుత్వంలో జీతాన్ని మీరు అందుకుని సుఖపడండి. మిమ్మల్ని ఏదైతే వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో రేపు మళ్ళీ మీరందరూ కూడా మళ్ళీ ఇదిగో అన్నయ్య మీ ప్రభుత్వంలో నాకు 10,000 వచ్చిందని ఒక స్వీట్ ప్యాకెట్ పట్టుకుని మళ్ళీ నా ఆఫీస్కే మీరు వస్తారు. అట్లా వాలంటీర్స్ ని గౌరవంగా మరి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది. అంతేగాని వైసీపీ నాయకులు ఉచ్చులో పడి మీ లైఫ్ ని మీరు పాడు చేసుకోవద్దని నా వాలంటీర్స్ ఎవరైతే సోదరీమణులు సోదరులు కష్టాలను పెంచుకోవద్దు. అంచేత రేపు రాబోయేటువంటి ప్రభుత్వంలో 10,000 రూపాయలు మన ప్రభుత్వంలో అందుకునే విధంగా ఇచ్చే బాధ్యత నాదే అని చెప్పి వాలంటీర్స్ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నారు.
కొనసాగితారు లేదన్నారు. కొనసాగ లేని వాళ్ళే పిల్లోడికి ఏం పేరు పెట్టారు? లేని పిల్లోడికి ఏం పెడతారు?